పెడన నియోజకవర్గం బంటుమిల్లి ఇంచార్జ్ తాసిల్దార్ పూర్ణచంద్రరావుకు వినతి పత్రం అందజేసిన పెడన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శొంఠి నాగరాజు.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ కె పూర్ణచంద్రరావుకు వినతి పత్రాన్ని అందజేసిన పెడన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సొంటి నాగరాజు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి అక్రమంగా ఇసుక మట్టి వ్యాపారం చేసే వారికి కూటమి ప్రభుత్వం కొమ్ము కాస్తుందని, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే రైతులను పట్టించుకోకుండా పార్టీ కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతున్నాడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గుడివాడ రాజా మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బంటుమిల్లి మండలంలో ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి, అవినీతి గురించి, అలాగే ల్యాండ్ మాఫియా గురించి, కబ్జాదారుల గురించి, ఇసుక మాఫియా గురించి మన ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి బంటుమిల్లి మండలం, కృత్తివెన్ను మండలం అంటే వ్యవసాయం మీద ఆధారపడే ప్రాంతం. ఇక్కడ సాగునీరు లేదు, తాగునీరు లేదని అలవ లక్షణ అని రైతులు వాపోతుంటే, ఆకుముళ్ళన్నీ ఎండిపోతుంటే నీరు లేవని మరి కూటమి ప్రభుత్వం నాయకులు మాత్రం వాళ్ళ ప్రచారం చేసుకోవడంలో ముందున్నారు తప్ప రైతులను ఆదుకునే క్రమంలో వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. అదే విషయాన్ని తెలియజేయటానికి, అదేవిధంగా ఈ బంటుమిల్లి మండలంలో గతంలో జోగి రమేష్ ఏదైతే వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఆక్యుపై చేసుకున్నాడో, ఈ రోజున మరి కాగిత కృష్ణప్రసాద్ గారి కనుసైగల్లో వందల వేల ఎకరాలు ఆక్యుపై అవుతున్నాయి. ఇదేంటని ఎంఆర్ఓ గారిని అడిగితే ఇది గతంలో జరిగిందండి, ఇప్పుడు జరగట్లేదండి అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ లేని భూములు ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వ కిస్తు కట్టకుండా, పన్నులు కట్టకుండా, ట్యాక్సీలు కట్టకుండా, ల్యాండ్ కన్వర్షన్ చేయకుండా, ప్రభుత్వ ఆస్తులకి గండి పెట్టే విధంగా కన్వర్షన్ చేసుకోకుండా మట్టి ఫిల్లింగ్ చేసి వాటిని లక్షల రూపాయలు అమ్ముకోవటానికి, లేఅవుట్లు వేసుకోవటానికి కొంతమంది మీడియేటర్లు రెడీ అయిపోయారు. అది ఎంఆర్ఓ గారికి ఎందుకు కనిపించట్లేదని మేము అడుగుతున్నాం. మరి అర్తమూరు చూసుకుంటే అర్తమూరులో డ్రైన్ తవ్వగాలని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్లి మట్టి అంతా తీసుకెళ్లి ప్రైవేటు వ్యక్తులు ఆస్తులన్నింటిని ఫిల్ చేసుకుని వాటిని కళ్యాణ మండపాలు కడతారట, మరి సినిమా హాల్ కడతారు, మాకైతే తెలియదు. కానీ ప్రభుత్వ భూములో ఉన్న మట్టిని తీసుకెళ్లి ప్రైవేటు వ్యక్తులు దారాదత్తం చేస్తున్నారు. మరి వీటన్నిటిని మరి ఎంఆర్ఓ గారి దృష్టిలో పెట్టాం.
అలాగే ఆర్డీఓ గారి దృష్టిలో పెట్టాం. వీటన్నిటిపైన యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాం. అలాగే దోమలగుంది, దోమలగుంది గతంలో మూడు వందల డెబ్బై ఎకరాలు జోగి రమేష్ గారు ఉండగా సూట్ కేసులు మారితే అవన్నీ చెరువులు తవ్వటానికి ప్రయత్నించారు. కానీ అక్కడున్న రైతులందరూ అడ్డుకోవడం వల్ల అది ఆగిపోయింది. మళ్ళీ తెర మీదకి మళ్ళీ వచ్చారు. మళ్ళీ ఒక నాలుగు వందల ఎకరాలు తవ్వాలి అని ఆ ఊరు రైతులందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో మరి ఆ రైతులు మమ్మల్ని దగ్గరికి రాగా ఖచ్చితంగా దాన్ని ఆపాలని మరి ఎంఆర్ఓ గారికి కూడా చెప్తున్నాం. ఆపని పక్షంలో కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంప్లైంట్ చేసైనా వీటన్నిటిని ఆ గ్రామాలకు సంబంధించిన రైతులకు మాత్రమే వర్తించాలి తప్ప పక్క జిల్లాలకి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చెరువులు తవ్వుతాను, భూములు లాక్కుంటానంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని తెలియజేస్తూ రానున్న రోజుల్లో వీటన్నిటిమైన షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో యాజిటేషన్లు కూడా దిగుతామని తెలియజేస్తాం.
పోలీస్ యంత్రాంగం కానీ, ఈ రెవెన్యూ యంత్రాంగం కానీ ఎటువంటి నిమ్మకు నీరెత్తిన పరిస్థితుల్లో కనబడతా ఉంది ఈ పెడన నియోజకవర్గంలో. ఈరోజు సొంటి నాగరాజు గారు ఆదేశాల మేరకు ఈరోజు మేము సొంటి నాగరాజు గారు ఇక్కడ పెడన కోఆర్డినేటర్ గారు, నేను అలాగే ఇద్దరం కలిసి వెళ్ళి మొత్తం తిరిగి చూస్తే రైతులు చాలా దిగాలుగా వాపోతా ఉన్నారు. వాళ్ళ పరిస్థితుల్ని దీనంగా చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీతో. ఈరోజు ఇక్కడ చేస్తున్న ఇసుక మాఫియాకి పోలీసులు, ఎంఆర్ఓలు వీళ్ళందరూ కూడా ప్రొటెక్షన్ ఇచ్చి ఎమ్మెల్యేకి కొమ్ము కాస్తున్న పరిస్థితి. ఈరోజు థెఫ్టింగ్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ, దీని మీద అసలు ఏదో మాట్లాడితే రెండు వేల రూపాయలు ఫైన్ వేసాం, మూడు వేల రూపాయలు ఫైన్ వేసాం, ఏదో ఏదో అసలు కోట్ల కోట్ల ప్రభుత్వ ఖజానాకి గండి పడతా ఉంటే, వంద కోట్ల స్కాములు జరుగుతూ ఉంటే ఏ రెండు వేలు ఫైన్ వేసాం, మూడు వేలు ఫైన్ వేసామని ఎంఆర్ఓ గారు, ఆర్ఐఓ గారు, ఇంకా పోలీసులు వీళ్ళందరూ విచిత్రంగా ఏమీ పట్టనట్టుగా నిమ్మకి నీరెత్తినట్టు ఉంది. బిఎన్ఎస్ సెక్షన్లు మారిని, చట్టాలు మారిని ఈరోజు అయినా కానీ వ్యవస్థలో ఎక్కడా కూడా మార్పు రాట్ల. వ్యవస్థలో ఎక్కడ ఎక్కడ అకృత్యాలు పెరిగిపోతా ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టుగా ఇసుక మాఫియా చేస్తా ఉన్నారు. ఏడు ఏడు సంవత్సరాలు ఫైన్ కూడా ఉంది త్రీ not four ప్రకారం బిఎన్ఎస్ లో. పోలీసులు చదువుకొని ఈ చట్టాన్ని three not six, three sixteen ఇలాగా రకరకాల three not three thefting of public property, తర్వాత ఎన్రోల్మెంట్ యాక్ట్ ఉంది, ఈ వాల్టా యాక్ట్ ఉంది. ఇవన్నీ కూడా మీరు పట్టనట్టు చూస్తూ ఉంటే మేము మిమ్మల్ని పట్టించుకోవాల్సి వస్తుంది ఏదో ఒక రోజు. గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్, వ్యవస్థని నాశనం చేస్తే ఒప్పుకోం కాంగ్రెస్ పార్టీగా. ఈరోజు చెప్తున్నా ఉన్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎట్లాగైతే గాంధీ మార్గంలో అంబేద్కర్ ఐడియాలజీతో ఎలాగెళ్తున్నారో ఇక్కడ షర్మిలారెడ్డి గారు కూడా అదే పాలసీలో పయనిస్తున్నాం. మేము కూడా కాంగ్రెస్ శ్రేణులుగా ఈరోజు సొంటి నాగరాజు గారు కావచ్చు, నేను కావచ్చు, అదే పాలసీలో మేము పయనిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఏదన్నా ఆటంకం కలిగితే మాత్రం మేము చెప్తున్నాం, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. మేము ధర్నాలకి రాష్ట్ర రోకాలకి దిక్కుండా చూసుకోండి, అది మీ బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళందరి మీద కేసు ఫైల్ చేయాలి.
అని కోరుకుంటూ జై కాంగ్రెస్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.